కొత్త వ్యక్తి వైపు మొగ్గు చూపుతున్న వైకాపా అధిష్టానం. రసవత్తరంగా మంగళగిరి వైకాపా రాజకీయం. గతం వెంటాడుతున్న అందరినీ కలుపుకునేందుకు ప్రయత్నిస్తూ ఒంటరి పోరాటం చేస్తున్న గంజి చిరంజీవి. గంజి ధైర్యం, తెగువ, సమయస్ఫూర్తిని ప్రశంసిస్తున్న రాజకీయ మేధావులు. గంజి సామాజిక వర్గంలో గండి కొడుతున్న కొసనం శ్రీనివాసరావు. మిక్సింగ్ వద్దు, ప్యూర్ పద్మశాలి అంటూ మంగళగిరి వైకాపా సీటు నాదే అంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం. మంగళగిరి వైకాపా ఎమ్మెల్యే సీటు కోసం గట్టి ప్రయత్నాలు చేస్తున్న ఉడతా శ్రీను, కాండ్రు కమల. పార్టీ దూరంగా ఉన్న పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు ఆర్కే తప్పుకోవడంతో ఒక్కొక్కరు వేమారెడ్డి బాట పట్టారు. గ్రూపులు లేవని, అందరినీ కలుపుకుని వెళ్తామని, మరికొందరు సంక్రాంతి నాటికి సర్దుకుని జగన్ బాటలో నడుస్తారని వేమారెడ్డి ఇటీవల ఆశాభావం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే పదవికి పార్టీకి రాజీనామా చేసిన ఆర్కే తన దారి తను చూసుకుంటూ దిశగా అడుగులు వేస్తున్నట్లు ప్రకటించారు. దీంతో ఆర్కేను నమ్ముకున్న వైకాపా అనుచరగణం ఒక్కొక్కరు భ్రమలు వీడి జగన్ ఆదేశాల మేరకు నడుచుకునేందుకు సన్నద్ధం అవుతున్నారు. మరికొందరు అడ్డుపడినా ఆగేది లేదని నారా లోకేష్ వైపు మొగ్గు చూపుతున్నారు. నియోజకవర్గ వైకాపా సమన్వయకర్త గంజి చిరంజీవి, దొంతిరెడ్డి వేమారెడ్డిలు అందరినీ కలుపుకొని పార్టీకి పూర్వవైభవం తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. మంగళగిరి నియోజకవర్గ వైకాపాలో ఎమ్మెల్యే సీటు పద్మశాలీయ సామాజిక వర్గానికి చెందిన కొత్త వ్యక్తికి ఇవ్వాలని డిమాండ్ అధిష్టానం వద్ద బలంగా వినిపిస్తున్నట్లు సమాచారం. ప్రధానంగా నియోజకవర్గంలోని పార్టీ సామాజిక వర్గానికి చెందిన కీలక వ్యక్తులు తాడేపల్లి ఇంటికే నేరుగా వర్తమానం పంపించినట్లు విశ్వసనీయ సమాచారం. 2019 ఎన్నికలకు ముందుగా పార్టీలో చేరిన ఉడతా శ్రీనివాసరావు గతంలో టీడీపీ కౌన్సిలర్గా ఉన్న సమయంలో అప్పటి టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మున్సిపల్ చైర్మన్ గంజి చిరంజీవిపై అవినీతిపై పోరాటం చేశారు. అధికార పార్టీలో ఉండి గంజి అవినీతిని జీర్ణించుకోలేక మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన దీక్ష చేపట్టారు. పద్మశాలీయ సామాజిక వర్గానికి చెందిన ఉడతా శ్రీనివాసరావు గంజి వార్డులో 2 మార్లు కౌన్సిలర్గా గెలుపొందారు. ఉడతా శ్రీనివాసరావు పేరు పరిశీలనలోకి రావడంతో రెండు వర్గాలైన వైకాపా శ్రేణులు ఒక్కటయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయని పార్టీ సీనియర్ నాయకులు అభిప్రాయం వ్యక్తం చేశారు. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కీలక నేతలతో పాటు నియోజకవర్గంలోని కీలకమైన వైకాపా నాయకత్వం కొత్త అభ్యర్థిత్వం కోరుకోవడం కొసమెరుపు. ఏది ఏమైనా మంగళగిరి టీడీపీ టికెట్ డిసైడ్ కాగా వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి నెల చివరిలో పేరు మారుతుందని జోరుగా ప్రచారం కొనసాగుతుంది. ప్రకటించే వరకు ఉత్కంఠ నెలకొని నియోజకవర్గంలో చర్చ కొనసాగుతూనే ఉంటుంది.